వాళ్ళ అక్కలకు తిరుపతికి వెళ్ళి గిఫ్ట్ తెచ్చిండంట. అక్షరక్కకి ఇస్తున్నాడు. ఏం తెచ్చినావు తన్వీష్? నాని, ఏం తెచ్చినావు అక్కకు? హ్యాండ్ బ్యాగా? చూపెట్టు.
నిజంగా ఆకలి అవుతుందేమో పాపం.
సిరి అక్కకు కూడా హ్యాండ్ బ్యాగ్ తెచ్చిండంట.
ఆకలా? ఆకలా?
ఎట్లా తెచ్చింది? ఎట్లుంది? బొమ్మలాగా ఉందా? చూపెట్టు సిరి, ఎట్లా తెచ్చిండ్రు నీకు?
లడ్డు తినరా.
బుజ్జులు బుజ్జులు ఉందా? బాగుందా సిరి? నచ్చేసిందా?
ఇదంతా
నచ్చిందా? అక్షరానికి నచ్చిందా నీ గిఫ్ట్?
నచ్చింది.
ఓమ్మో. ఓయమ్మో.
ఇప్పి చూడు కవర్.
ఇలా చూడండి.
ఇలా నీ పేరు.
లడ్డు తీసుకోరా.
ఇలా నీ పేరు వస్తుంది. అక్క.
డబ్బాడు తీసుకో. ఆ చిన్న లడ్డేమో అరుణాచల్.
ఇందులో కొంచెం తీసుకోవాలా? పెద్ద దాంట్లో.
జిప్స్ ఉన్నాయా? బాగున్నాయా?
పేపర్లోదే అరుణాచలం.
అది కాదు.
అయ్యో అప్ప ఇది.
పిల్లది కొంచెం.
నువ్వు ఖరాబ్ చేయకు నాని. అది అక్కది, అక్క జిప్పు తీస్తుంది.
దాటినము.
అయ్యో పిన్ని, మీరు లోపల చూడలేరా?
ఎట్లా ఉంది? చైన్ వచ్చిందా దీనికి? శ్రీనిత్య, బాగుందా చైన్?
100 రూపాయలేనే.
ఏయ్, అవన్నీ.
తన్వి, సౌండ్ చేయకు నాని.
ఒక తాళం పెట్టింది.
తన్వి గారికి రిటర్న్ గిఫ్ట్.
మా తన్వీషు వాళ్ళ అక్కలకు తిరుపతికి వెళ్ళి హ్యాండ్ బ్యాగ్స్ ఇచ్చిందంట. ఇక వాళ్ళ అక్కలేమో అందరికి కవర్లు తీసి ఇచ్చారు గిఫ్ట్ అంట వాళ్ళు ఆ బ్యాగులకి. నేను ఈ వీడియో 2024 ఆగస్టు 16న తీశానన్నమాట.
ఏ, సిరి,
తిరుపతి ప్రసాదం తీసుకోండి.
మొత్తం వేసుకోబెట్ట, కింద పడేది. ఇంకోటి కావాలి ఇస్తారు. దగ్గు ఇష్టం వచ్చినంత. తిని దగ్గు.
ఎందుకు దగ్గు?
ఉత్త దగ్గిన.
తన్వీష్, నువ్వు లడ్డు తిన్నావా నాని? తిను, కొంచెం కొంచెం తిను, తీసుకో. సరే మరి.
ఏయిరా దానికి.